Hello my dear friends, welcome back to our channel my soul style. నేను ఫ్యాన్ అయితే పెట్టుకున్నానండి స్టవ్ మీద, ఎందుకంటే వెజిటేబుల్ సూప్ చేద్దాం అనుకుంటున్నా, అందుకోసమని ఫ్యాన్ పెట్టాను, స్టవ్ మీద పెట్టి చూపిస్తున్నాను. మరి ప్రాసెస్లోకి వెళ్దాం లేట్ లేకుండా. వెజిటేబుల్ సూప్కి కావాల్సిన పదార్థాలు: బీన్స్, కొంచెం బీన్స్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ తీసి కట్ చేసుకున్నాను. తర్వాత పెప్పర్ పౌడర్, నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత క్యాబేజ్, ఇది క్యాబేజ్ కొంచెం వీటికన్నా ఎక్కువ క్వాంటిటీ ఉంది, ఎందుకంటే కొంచెమే ఉండింది, మళ్ళీ ఎందుకు అది వేస్ట్ అవుతుంది అనేసి తీసేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ కొంచెం జింజర్ చూసారు, ఇక్కడే ఈడుంది జింజర్ ఉంది. ఇంకా మరి ప్రాసెస్లోకి వెళ్దాం. 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను నేను ఇందులోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్స్ వేస్తున్నా. వీటిని బాగా కలుపుతూ వేపుకున్నా. నా దగ్గర అయితే నెయ్యి లేదు కాబట్టి నేను ఆయిల్ వేసుకున్నా. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం దోరగా వేగిద్దాం. ఇప్పుడు బీన్స్ వేస్తున్నా. ఇప్పుడు జింజర్ వేస్తాను నేను ఇందులోకి. జింజర్ వేస్తే బాగుంటుంది, మంచిగా ఉంటుంది, డైజెషన్కి మంచిది, హెల్త్కి కూడా మంచిది. అందుకని దీనిలో జింజర్ యాడ్ చేస్తున్నా. కొంచెం మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుందాం. ఇప్పుడు క్యారెట్ యాడ్ చేస్తాను నేను ఇందులోకి.
మీకు ఇవన్నీ ఉండాలా అనేం లేదు. ఒకవేళ ఇవి వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా చేసుకోవచ్చు ఆల్టర్నేట్గా. ఇప్పుడు నేను బీన్స్ వేసాను, మీకు బీన్స్ లేదు, మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ మీకు అది కూడా లేదు, ఇప్పుడు క్యారెట్ వేసాను, క్యారెట్ లేదనుకోండి ఏం చేయొచ్చు, గ్రీన్స్ ఉంటాయి కదండి, బఠానీ, గ్రీన్ బఠానీ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. అవి కూడా అయినా వేసుకోవచ్చు ఆల్టర్నేట్ దీనికి. అట్లా ఆల్టర్నేటివ్ ఏమైనా ఇట్లా వేసి కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఏది లేదు, ఆనియనే ఉంది, లేదు క్యాబేజ్ ఉంది, అవి రెండింటితో కూడా చేసుకోవచ్చు. ఉంటే ఇవన్నీ వేసుకోవచ్చు, ఒకవేళ లేకపోతే వాటితో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాబేజ్ వేస్తాను. కొంచెం దగ్గరుండి కలుపుకుంటా వేంపుకోవాలి వీటిని. ఇప్పుడు ఉప్పు వేస్తాను దీనికి తగినంత. నేను ఉప్పే వేసుకుంటాను, సాల్ట్ అయితే వేయను, ఎందుకంటే సాల్ట్ హెల్దీ కాదు కాబట్టి. ఇప్పుడు పెప్పర్ వేస్తాను, పెప్పర్ పౌడర్ వేస్తా కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ జింజర్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఇందులోకి వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసేస్తాను నేను. ఇవి ఎన్ని ఉన్నాయో దీనికన్నా డబుల్గా యాడ్ చేస్తాను. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఉప్పు అంతా చూసుకొని మంచిగా దీనిపైన అయితే మూత పెడతాను. ఇప్పుడు కొంచెంసేపు బాయిల్ అవనిద్దాం, ఇలాగే వదిలేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకున్నా. దీన్ని బాగా వాటర్లో డైల్యూట్ చేసుకుని అందులో మిక్స్ చేసుకుందాం. ఇట్లా బాగా కలుపుకోవాలి, పిండి ముద్దలు ఏం లేకుండా ఇందులోకి చూసుకుని మంచిగా కలుపుకోవాలా.
ఒక్క సెకండ్, ఇందులోకి ఏదో ఉంది. ఇప్పుడు ఈ మిక్స్ తీసి అందులో మిక్స్ కలుపుకుందాం, బాగా యాడ్ చేసుకుందాం. ఇలా కుక్ అవుతుంది. ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బాగా ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఇంకొక ఇప్పుడే కదా కలిపాము కార్న్ఫ్లోర్ మిక్సు కాబట్టి ఇంకొక 2 మినిట్స్ ఇట్లా లో ఫ్లేమ్లో పెడదాం. కొంచెం దగ్గర దగ్గర పడుతుంది ఇది. ఫైనల్గా స్టవ్ ఆపేసి అప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంతే అండి, ఇంతే సింపుల్, ఇంతే ఈజీ. చాలా ఈజీగా సింపుల్గా సాయంత్రం పూటలు లేదా మార్నింగ్ టైంలో కానీ ఓ పెద్దగా ఏవో వంట చేసేసుకొని తినేయడం అనే కాకుండా ఇలా సింపుల్గా కూడా తీసేసుకోవచ్చు. మంచిగా డైజెషన్కి బాగుంటుంది, చాలా సింపుల్గా లైట్ వెయిట్ ఉంటుంది. టమ్మీ అంతా ఆకలి తీరుతుంది, మంచిగా టమ్మీ అంతా లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ హెవీ కాకుండా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంతే ఈజీ ఇది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేస్తా నేను. ఆపేసుకొని మనం ఏం చేద్దాం, ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి అయితే నేను కొత్తిమీర యాడ్ చేసేస్తాను. ఇప్పుడు ఒక్కసారి దీని అంతా బాగా మంచిగా కలిపేసుకొని ఇంకా దింపేసుకుందాం. ఇది బాగా చల్లారిచ్చి అప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతే అండి, ఇంత సింపుల్, ఇంత ఈజీ, చాలా రుచికరంగా మంచిగా చాలా లైట్ వెయిట్ ఫుడ్ అనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డయాబెటిక్ ఉన్న వాళ్ళకైనా హెల్త్ ఏమన్నా బాగలేని వాళ్ళకి కూడా ఇలా ఇచ్చారనుకోండి, మంచిగా ఈజీగా డైజెషన్ అవుతుంది, వాళ్ళ ఆకలి తీరుతుంది, మంచి ఎనర్జీ ఫుడ్ కూడా. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆయిల్, ఉప్పు, కారము, పులుపు ఇవంతా తింటామో అప్పుడే ప్రాబ్లం. కానీ అవన్నీ ఏం లేకుండా ఇట్లా సలాడ్లు కానీ సూపులు కానీ లేకపోతే ఆకుకూరలు కానీ స్ప్రౌట్స్ కానీ ఇట్లా తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎనర్జీగా ఉంటుంది, అట్ the same time హ్యాపీగా ఉంటుంది కూడా.
ఓకేనా? ఇప్పుడు ఇది చల్లారనిచ్చి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. మన వెజిటేబుల్ సలాడ్ అయితే ఇలా ఉంది. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ తోటి, చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది తాగడానికి, చాలా రుచికరంగా. ఇట్లాగా చేసుకొని ట్రై చేయండి. మీకు కూడా ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఎంత అద్భుతంగా కూడా ఉంటుంది చూసారా, ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మంచిగా మనం ఇది వేసుకున్నాం కదా, పెప్పర్ వేసుకున్నాము, ఇంకా మళ్ళీ కార్న్ ఫ్లోర్ కూడా వేసుకున్నాం కదా ఇందులోకి. మంచిగా బాగా థిక్గా వచ్చింది ఇట్లాగా. ఓకేనా అండి? మీరు కనుక ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మీరు ఎవరైతే మన ఛానల్ చూసి ఆదరిస్తున్నారో మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి, thank you, thank you so much అండి. అలాగే హెల్త్ టిప్స్ కావచ్చు, బ్యూటీ టిప్స్ కావచ్చు, అలాంటి వీడియోస్ కుకింగే కాకుండా అవి కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి, అవి కూడా ఉన్నాయి, మీరు చూడండి, చూడని వాళ్ళైతే. ఓకేనా? Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి.